తర్వాత ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఏదో ఉన్న క్యారెక్టర్ ని వాడుతున్నారు తెలియకండి ఏమైందంటే హరిహర వీరమల్లు అని పేరు పెట్టగానే అప్పట్లో ఎవరు వాళ్ళ వాళ్ళే రాశారు ఎవరో రాశారు అని హరిహర రాయలు బుక్క రాయలు వాళ్ళు అది విజయనగరం అదేదో తీస్తున్నారు అప్పుడు సానా అది ఎవరు ఆయన ఏదో పేరు రాశారు యోధుడి ఒక్కరించి చేస్తున్నాను అలా అపో కథ తెలియక అలా అలా అనుకోండి అసలు దీంట్లో ఏమీ లేదు దీంట్లో మాకు చైల్డ్హుడ్లో ఈ పేరు ఎందుకు పెట్టాము హరిహర మీరమ్మలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది డైరెక్ట్గా ఒక ఒక బిగినింగ్ ఎపిసోడ్లో ఎపిసోడ్లో ఉంది ఒక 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 ఏమంటారు ఫ్లాట్స్లో ఒక బెడ్డ వాటర్లో కొట్టుకొచ్చి వచ్చి ఒక గుడి దగ్గర దొరికేదానికి రిలివెంట్గా పేరు పెట్టినట్టు అంటే హరిహర విష్ణు శివుడు ఈ ఒక వీరుడు దొరికాడని ఇద్దరు పేరు పెట్టిన తప్ప హరిహర రాయలు బుక్క రాయలకి సంబంధం లేదు అసలు కథ లేదు అప్పుడు అది ఎవరు ఆయన చెప్పిన అయోధుడి కథ కాదు అసలు ఏం సంబంధం లేదు అదేలే వాళ్ళకి అనుకుంటా అదే దీని మీద చాలా రచ్చ చేస్తాం మేము అని అది ఒక విధంగా అదేమిటో సినిమా చూస్తే వాళ్ళకి అర్థం అవుతుంది మన పబ్లిసిటీ అంటే దా ఇప్పుడు నార్మల్ సిచ్యుయేషన్ లో తీసుకుంటే గవుక్ నమ్మేటట్టు ఉంది వాళ్ళ అన్నమాట ఎందుకంటే త్రిబులర్ లో రెండు హిస్టారికల్ క్యారెక్టర్లే ఆయన చేసింది ఫ్యాంటసీ చేసాడు కానీ అవును అవును అందుకని దీన్ని కూడా అట్లాగే మేము ఇన్స్పిరేషన్ ఆ పేర్లు ఆ హిస్టారికల్ ఏం చేయలేదు అదే టోటల్ గా ఫ్యాంటసీ ఫ్యాంటసీ రాబిన్హుడ్ క్యారెక్టర్ లాగా రాబిన్ క్యారెక్టర్ లేదు లేదు క్రియేటెడ్ రాబీన్వుడ్ అన్నది అవును రాబీన్ గుడ్ ఎట్లా అంటే ఒక సినిమాలో దొంగ ఉన్నవాడి దోచుకొని మంచి వాళ్ళకి పెట్టడం ఇంగ్లీష్ లో రాబీన్వుడ్ అంటారు కానీ అసలు ఎందుకు హీరో అలా ఉంటాడు దొంగ అంటాడు ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా బండిపోటం సినిమా కూడా ఉండవు రామారా చేసింది కానీ దానికి ఒక కథ ఉంటది కదా టోస్ట్ పురం పోలీస్ స్టేషన్ వచ్చింది గురు తీసారు అందులో ఒకటి హిట్ అయింది అవును అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగినా స్టోటిపురం వాళ్ళు తీసుకెళ్ళి అరెస్ట్ చేసేవాళ్ళు అంట కానీ అక్కడ ఉన్న కాల పరిస్థితుల వల్ల వాళ్ళు ఎందుకు దొంగలేయారు ఏంటో రీజన్ ఉంటది అసలు ఆయన చెప్పేదానికి దీనికి వాళ్ళు అనుకున్న దానికి సంబంధం లేదు అసలు సంబంధం కదా అసలు ఇది కాదు వాళ్ళు కాబో ఎవరు అట్లా అనుకున్నారు అపోహ అనమాట ఇప్పుడు ఏంటి మీకు రేవంత్ రెడ్డి గారిని కలిసారు ఇక్కడ టిక్కెట్ల హైకు అక్కడ టిక్కెట్ల హైక్ అవునండి ఇప్పుడు ఆయన అంత ముందు ఏమన్నా ఇష్యూ జరిగింది కాబట్టి ఫర్దర్ గా ఇవ్వను కానీ చారిత్రాత్మక సినిమాలకి ఇస్తానని ఉన్నారు ఆల్రెడీ ఆ రోజు నేను కలిసాను కలిసి ఇష్యూ ఇచ్చాను చూస్తా అన్నారు మళ్ళీ డేట్ పోస్ట్పోన్ అయింది మళ్ళీ ఇప్పుడు కలిసి మళ్ళీ ఈ డేట్కి ఇవ్వబోతున్నాను కలవబోతున్నారు అక్కడ ఏపీ పరిస్థితి ఏంటండి అక్కడ ఎలాగో ఆయన అలాగే ఆయన మినిస్ట్రీ వచ్చిన దగ్గర నుంచి ఏ సినిమాకైనా అన్ని సినిమాలకి ఇచ్చారు అన్ని సినిమాలకి ఇచ్చారు ఎందుకంటే ఆయన కళ్యాణ్ గారు ఫస్ట్ డే కలికి ఒక రాగని చెప్పాను నేను సినిమాల నుంచి వచ్చాను నేను స్ట్రగుల్ అయ్యి వచ్చాను ఏం కావాలో వచ్చి అడిగితే ఏం కావాలో ప్రాపర్గా అందరికీ కలిసి వేస్తే కదా అని ఏమన్నానని చెప్పారు రైట్ మీరు మీరు రాజకీయాల్లో జనసేన కార్యక్రమాల్లో కూడా మీరు బాగా యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశారు ఎలక్షన్స్ ముందు బాగా అంటే తిరుపతి వెళ్ళాను నేను తిరుపతి నేనే అనుభవం మీరు అన్నారు తిరుపతి కళ్యాణ్ గారు వెళ్ళమన్నారు వెళ్ళాను అదేలే అంటే రాజకీయం కార్యక్రమాల్లో మీద కొంత పాలు పంచుకున్నారు జనసేన కార్యక్రమంలో తిరుపతి ఐడియాలజీనండి ఐడియాలజీ అనండి లేకపోతే ఇంకోటి అనండి ఇంకోటనండి వాట్ ఎవర్ ఆయన ఒక స్వీపింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు మీరు చంద్రబాబు నాయుడు గారిని కలవండి ఇండస్ట్రీ వెళ్ళి కలవండి అని చెప్పారు దాని మీద మీ స్పందన ఏంటండి మీరు కూడా ఒక నిర్మాత న్యాచురల్గా ఇప్పుడు ఇప్పుడే కాదు ఇప్పుడు కొత్త ఏం కాదు కళ్యాణ్ గారు అందుకు కరెక్ట్ ఎందుకంటే ఎప్పుడైనా గవర్నమెంట్ రూలింగ్ ఉన్నప్పుడు ఒకటి ఏ ప్రభుత్వం వచ్చినా వచ్చినా సినిమా పరిశ్రమకి వా మనకి వాళ్ళతో పని ఉంటుంది మనకి వేలు పని ఉంటుంది ట్యాక్స్ అయినా ఇంకోటి అని థియేటర్లని సపోర్ట్ అయ్యి గవర్నమెంట్లో ఏమైనా హెల్ప్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరికి కాదనుకుంటే హెల్ప్ చేస్తున్నారు ఇది ఈవెన్ తమిళనాడులో కానీ నాకు తెలిసి సో అనవాయితీ వెళ్ళి గవర్నమెంట్ రాగానే మనం వెళ్ళి చేయడం కానీ తెలియలే ఎందుకనో ఇంకా ఇండస్ట్రీ తరఫు నుంచి ఇంకా ఎవరు వెళ్ళలేదు అందుకని ఆయన కలవమని ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు ఎందుకు కలవలేదు కలవలేదు నో రీజన్ అదేం లేదు వెళదాం అనుకున్న మొన్న పిలుపు కూడా వస్తే ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ అవార్డ్స్ అనౌన్స్ చేశారు ముందు రోజు నైట్ వరకు చేసి వెరీ నెక్స్ట్ డే అన్ఫార్చునేట్గా అయింది ఏదో ఒక మంచి డేట్ చూసి ఇండస్ట్రీ తరఫున అందరూ వెళ్ళి కలవడం అనుమతి జనరల్ కొత్త ప్రభుత్వం తమిళనాడు అయితే ఎక్కువ ఎక్కువ చేస్తారు ఇక్కడ తక్కువ యాక్చువల్గా మన వాళ్ళకి ఎప్పుడు రాయల్గా ఉంటారు తమిళనాడు అయితే ఏ ప్రభుత్వం వచ్చినా అందరూ వెళ్ళిపోయి ముందు వెంటనే వెంటనే వెళ్ళి బుక్కేలు ఇవ్వడం మాళ్ళు వేయడం రూమ్ రూమ్ అంతా నిండిపోతుంది బుక్కే చాలిపోతుంటారు నేను మేము కూడా ఒకసారి ఏదో ప్రాబ్లం అంటే నేను కూడా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను తమిళనాడు ప్రొడ్యూస్ కౌన్సిల్లో సీఎం జయలాల్ గడ కలవడానికి వెళ్ళాను అప్పుడు ఫిలిం ఫిల్మ్ సిటీ ఉంది మెడ్రాస్లో దాన్ని బాగా చేయలేదు చాలా అంటే ఆవిడ అన్నారు కావాలంటే నేను సైట్ ఇస్తాను మీరు కట్టుకో మీరు డెవలప్ చేసుకోండి ఫిలిం సిటీని కావాలంటే అన్నారు ఆవిడ మరి ఇప్పుడు అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ డెవలప్ అవ్వాలి ఏపీలో డెవలప్ అవ్వాలి ఇండస్ట్రీ అనే దాని మీద గట్టిగా పట్టుబడుతున్నారు ఏమైనా అండి సార్ టోటల్ భారతదేశంలో అంటే ఇప్పుడు నేను వేరే వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చి ఇంకోసారి మీకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తాను అదేలేండి అదేలే డెఫినెట్ గానండి మీ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమావే చాలా కాలం అయిపోయింది వచ్చి మీ కాంబినేషన్ వచ్చి కూడా చాలా కాలం అయింది అవునండి అప్పుడు ఖుషి ఎంత పెద్ద హిట్ అయిందో అప్పుడు అప్పుడు కొంచెం చాలా థియేటర్లో రికార్డ్ బేక్ కలెక్షన్స్ వచ్చాయి మేబీ అది ఏమో తెలియదు నేను ఎదురు చూస్తాను డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది ఈ సినిమా కూడా అట్లాగే ఒక చాలా పెద్ద హిట్ అవుతుంది డెఫినెట్గా ఎందుకంటే మంచి సినిమాని ఎప్పుడైనా ఆదరిస్తారు తర్వాత ఎంటర్టైన్మెంట్ అన్ని రకాలు ఉన్నాయి ఇందులో పైకి ఇప్పుడు ఈ కాలంలో ఈ ఓటీటీ వచ్చాక డిఫరెంట్ ఫిల్మ్ అయితే కానీ థియేటర్కి రావట్లేదు లేకపోతే ఓటీటీలో చూస్తా అనుకుంటున్నారు కాబట్టి ఇది డిఫరెంట్ ఫిల్మే పెద్ద సినిమా కళ్యాణ్ గారి సినిమా వచ్చి టూ ఇయర్స్ అయింది ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని చూస్తున్నాం ఈ ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్తే ఇంటర్వ్యూ మీకు సార్ ఓటీటీతో మీరు చాలా పెద్ద యుద్ధం జరిగినట్టుగా ఉంది మీకు ఓటీటీ ప్రాబ్లం మీరు ఏ రకంగా ఫేస్ చేయాలి యుద్ధం ఏం జరగలేదండి వాళ్ళ సిస్టమ్ అది ఏంటంటే ఇప్పుడు మనం ఓటీటీ ఇవాళ కమిట్ అవ్వకపోయినా నేను కాదు ఏ సినిమా అయినా రిలీజ్ డేట్ వేయలేరు ఏ ఎందుకు వేయలేరు అంటే అది ఒక పెద్ద ఒక ఏరియా బిజినెస్ లాగా అది సో కమిట్ అవ్వకపోతే రిలీజ్ అయిన తర్వాత పైస వచ్చేస్తుంది తర్వాత సినిమా యావరేజ్ ఉన్నా లేకపోతే పరిస్థితి అయిపోయినా ఇంకా వేస్ట్ అయిపోతుంది రిస్క్ రిస్క్ సో అందుకని ఓటీటీ సినిమా అయిన తర్వాత ఓటీటీ కమిట్ అవ్వకపోతే అయితేనే డేట్ వేస్తుంది అయితే ఇంకా రైట్స్ మిస్ అవుతాయని అందుకని ఓటీటీ కమిట్ అవ్వకుండా డేట్ వెళ్ళినా సరే కమిట్ అయ్యాం అనుకోండి ఆహా సినిమా కొన్నారు కమిట్ అయినా సంతోషపడితే రిలీజ్ ఎప్పుడు డేట్ అగ్రిమెంట్లో మెన్షన్ చేయాలి సో ఈ పర్టికులర్ ఈ సినిమా జనరల్గా వాళ్ళు ఈ డేటే వాళ్ళు అడగరు ఒకవేళ మనం అడ్వాన్స్గా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ ఏదో డేట్ రాయొచ్చు అట్లా రాసినా ఇది అవ్వలేదు అంటే అంటే మనం అనుకుంటాం మన అవ్వలేదు అవ్వకపోయినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళకి చార్ట్ అన్నీ క్లోజ్ అవుతాయి సిస్టమేటిక్గా ఉంటుంది మనలాగా ఇప్పుడు ఫినిష్ అయితే ఇప్పుడు రిలీజ్ అయితే అట్లా అట్లా చేయలేము కదా వాళ్ళకి ఈ నెలలో ఈ సినిమా ఈ నెల కింద సినిమాలు ఇవ్వాలి కదా పన్నెండు సంవత్సరానికి రెండే ఉన్నాయి ఒకటి అమెజాన్ నెట్ఫ్లిక్స్ అంతే కదా కామిటీ నాలుగైదు వీళ్ళకైతే వాళ్ళకి అలాగమ్ముకుంటా అలాగైతే అమ్ముకు అట్లేవు అదే అది కానీ అది కానీ సో వాళ్ళు ఇండియా మొత్తం అందరికి వీళ్ళే గోజుపూరి నుంచి ఆల్ కి వెళ్ళే కదా వాళ్ళకి క్యాలిక్యులేషన్ ఉంటాయి కదా ఈ నెలకి ఈ సినిమా ఈ నెలకి పెట్టారు ఆ నెలకి రాకపోతే వాళ్ళకి ఖాళీ అవుతుంది కదా వాళ్ళకి లాస్ వస్తుంది ఇది దీనివల్ల ప్రాబ్లం వల్ల తర్వాత ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన డేట్ గా మనం చేయాల్సి వచ్చే వచ్చింది ఇప్పుడు మెయిన్ ఫైనల్ గా అంతకుముందు పోయింది జూన్ ట్వెల్త్ అవేటప్పుడు మాకు డౌట్ ఉంది కానీ టెక్నికల్గా గ్రాఫిక్స్ అవ్వాలి మన ఒక్కరి చేతిలో లేదు కానీ ఇంతవరకు వెయిట్ చేశారు జూలై డేట్ ఇవ్వండి అంటే వాళ్ళు అప్పుడు కుదరదు అన్నారు కుదరదు లేదని మీరు డిసెంబర్ చేసుకోండి అన్నారు డిసెంబర్ చేస్తే సినిమా స్టేల్ అయిపోద్ది ఆ సినిమా అవనంత వరకు ఒక అయిపోయిన తర్వాత ఇంక రాకపోతే వెనకాల మళ్ళీ ఓజీ ఉంది ఆ తర్వాత అందుకని సరే ట్రై చేద్దాం చూసాం కానీ టెక్నికల్గా అవ్వలేదు సరే అందుకని వాళ్ళు వాళ్ళు కూడా క్యాన్సిడర్ చేసి జూలైలో డేట్ దాని దానివల్ల మీరు ఏమైనా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఫైనాన్షియల్ సపోర్ట్ మీరు ఏమైనా లాస్ అయ్యారండి ఈ డేట్లు మారడం వల్ల డెఫినెట్ గా ఫెనాల్టీ లాస్ ఉంది కదా ఉండరా అది తప్పదు యాక్సెప్ట్ చేయాలి రిక్వెస్ట్ చేసాం కొంతవరకు రెండు డేట్లు మారడం వల్ల ఇదైంది అది తప్పదు అనమాట తప్పలేదు ఎవరికైనా తప్పలేదు తప్పలేదు బట్ ఎందున్నా కూడా నిండుకుండా తొడకదన్న టైప్ లో మీరు ఎక్కడ కూడా అసలు మాట జారకుండా ఎవరి మీద పెద్ద సినిమా ఇది పెద్ద హిట్ అవుతుందని ఒకే ఒక్క దృక్పథం దృఢ సంకల్పం ఇది మంచి జరిగిన ఏమి జరిగినా మనకు మనమే కారణం ఇంకోళ్ళ మీద మన కారణం ఎవరెవరి మీద వేయలే కదా అదే ఇది ఎఫ్డిసి చైర్మన్ అంటున్నారు ఏంటి అసలు దాని గురించి న్యూస్ న్యూసే చెప్పారు మీరు ఎప్పుడు లేదండి అప్పుడు ప్రపోజల్ ఉంది ఇంకా అనౌన్స్ చేయలేదు వచ్చినా కూడా చూద్దాం ప్రపోజల్ ఉంది అంటే మీరు ఆల్మోస్ట్ మీరన్నది వచ్చిందా మీకు ఆల్మోస్ట్ వచ్చింది ఇంకా డిసైడ్ చేయలేదు అనౌన్స్ చేయలేదు వచ్చిన తర్వాత చూడాలి దీని తర్వాత వచ్చినా మంచిదే వస్తే మనంతో సర్వీస్ చేస్తాం మీరు నాలెడ్జబుల్ మ్యాన్ అన్ని రంగాలు చూసిన వ్యక్తి అతలు తమిళ తెలుగు హిందీ అన్నీ తిరిగి వచ్చారు కాబట్టి అందుకనే కళ్యాణ్ గారు నాలెడ్జబుల్ నేను ఆయనకు తెలుసు అని క్లోజ్ అని కాదు ఏదైనా సమస్య వచ్చినా సొల్యూషన్ ఎప్పుడైనా సరే ఒక నాయకుడికి బ్యాలెన్స్ చేసి మాట్లాడడం అనేది ముఖ్యం చాలా చాలా ఇక్కడ దిల్ రాజ్ గారు అక్కడ మీరు అయితే ఇండస్ట్రీకి చాలా వరకు బెనిఫిట్ జరుగుతుంది ఇది అయిన తర్వాత జనసేన కార్యక్రమాల్లో క్రియాశీలకంగా మీరు ప్రవేశించి రాబోయే ఎన్నికల్లోని గట నిలబడే అవకాశం అటు పక్కగా దారులు ఏమైనా ఏర్పడుతున్నాయా ఆలోచనలోనైనా ఏం లేవండి అది అంతే వాళ్ళు ఎలా కళ్యాణ్ గారు రమ్మంటే వెళ్ళిపోతారు ఏది మనం ఎలా తీసుకెళ్తుందో అలా వెళ్తాం సినిమానే ముఖ్యం చాలా సంతోషం రత్నం గారు ఆఫ్ టైం విత్ మీకున్న హార్డ్ షెడ్యూల్ థ్యాంక్ యూ సో మచ్ ఇది ఏం రత్నం గారు ఆయన తాలూకా చాలా లాంగ్ జర్నీ విత్ గ్రేటెస్ట్ మైల్ స్టోన్స్ అండ్ ల్యాండ్ ఇన్ హిస్ కెరీర్ ఇప్పుడు ఇప్పుడు వరకు వచ్చిన వాటన్నిటిని అన్నిటినీ అంత పెద్ద హిట్ అవుతుందని అందరూ కూడా ఆశిస్తున్నారు మనం కూడా దాన్ని ఆశిద్దాం లెట్ ఇస్ విష్ యూ మాల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ వాచింగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి